అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. భారత్ గౌరవ యాత్ర ముగించుకుని మేము రాజమండ్రి దిగి అక్కడి నుంచి కారులో భీమవరానికి వచ్చామండి. మధ్యాహ్నం అయిపోయింది. రాగానే ఒకసారి గార్డెన్ అంతా తిరిగి చూసుకుంటే మొక్కలన్నీ కూడా జీబురుగా పెరిగిపోయినట్లు అనిపిస్తున్నాయండి. కృష్ణయ్యని, గుజరాఫీని, ఈ బుద్ధుణ్ణి అన్నీ చూసుకుంటే అప్పుడు అమ్మయ్య మన ఇంటికి వచ్చామని మనశ్శాంతిగా అనిపిస్తుంది అనమాట అండి. నేను ఇవన్నీ చూసుకుని యువతలకి రాగానే గేట్ తీసున్నది కదండి, గోవులు రావటం ప్రారంభమైందనమాట. ఒక కొత్త గోవు, నల్ల గోవు కూడా వచ్చిందండి. బసవేశ్వరుడు, ఈ నల్ల గోవు, ఒక దూడ, ఈ మూడు కుటుంబ సమేతంగా వచ్చినట్లు నాకు అనిపించింది అనమాట. వాటికి దాణా 2-3 సార్లుగా కలిపి పెట్టాను. అంటే ఒకే గిన్నెలో పెడితే అవి కొట్టేసుకుంటాయి అనమాట అండి. 2-3 గిన్నెల్లో పెడితే ఏటికయ్యి విడిగా తింటాయి అనమాట.
ఈరోజే వచ్చింది. శివపార్వతులు వచ్చారు. కాశీ నుంచి వచ్చాము. శివపార్వతులు, ఇగో బుజ్జి గణేశుడు. భలే వచ్చారయ్యా.
వీటికి దాణా అది పెట్టి నేను ముందు కుక్కర్లో పప్పు అది వేసుకోవటానికి వెళ్ళాను. వంట చేసుకోవాలి కదండి. ముందు 2 కుక్కర్లు, రైస్ కుక్కరును పప్పు కుక్కర్లు పెట్టేసేసి యువతలకు వచ్చేసరికి బసవేశ్వరుడు చక్కగా విశ్రమించి ఉన్నాడు అనమాట అండి. మళ్ళీ దాణా ఇటువంటివన్నీ పెడతా కొద్దిగా ఇక్కడే విశ్రమించి ఉండు నాయనా, నీకు భోజనం పెడతాను అని చెప్పాను అనమాట అండి. అర్థమవుతాయి అనుకుంటండి, తోక ఊపుతోంది.
కాలికి దెబ్బ తగిలిందా నాయన? అక్కడ తగిలిందా?
ఇదిగోండి వేడివేడిగా అన్నం వండటమే. అన్నము, పప్పు, కొద్దిగా ఆవకాయ, నెయ్యి, అంత పెరుగు బెళ్ళ వేసి బసవేశ్వరుడి కోసం మన ఇంట్లోనే అరటి చెట్టు ఉన్నది కదండి, అరిటాకులు తుంపుకొచ్చి అందులో పెట్టాను అనమాట. అంటే బసవేశ్వరుడి కడుపు నిండా భోజనం పెట్టడం కాదండి, ఇది నామకాహ భోజనం పెట్టడం అనమాట. అవి తినే దాణా ఇటువంటివే పెడుతూ ఉంటాం, తెలగపిండి దాణా ఇటువంటివే పెడుతూ ఉంటాం అనమాట. కాశీ నుంచి వచ్చిన తర్వాత భోజనాలు పెట్టుకోవాలి అని అంటారు కదండి. అలా అనుకోకుండా మన ఇంటికి వచ్చిన ఈ బసవేశ్వరుడికే భోజనం పెట్టే అవకాశం దొరికింది అని చాలా సంతోషించాను అనమాట అండి. ఈ గోవులైతే అటు ఇటు ఇలా తిరుగుతూనే ఉంటాయండి. ఇక తినేసి వెళ్ళిపోతుందిలే అనుకున్నాను, కానీ కారు ముందు అలానే పడుకుని ఉన్నదనమాట. ఇక మా భోజనాలన్నీ పూర్తి చేసుకుని మేము ఇక మా పనుల్లో మేము పడ్డామండి. అన్ని ఊళ్ళో తిరిగి హ్యాపీగా తిరిగి వచ్చామన్నమాట అండి. అన్ని దర్శనాలు కూడా చాలా బాగా జరిగినాయి. ఇలాంటి జర్నీ చేయటం ఇదే మొదటిసారి కాబట్టి కొద్దిగా భయపడ్డానండి. ఎందుకంటే 10 రోజుల పాటు ప్రయాణం చేస్తూ ఉండాలి కదా. ముఖ్యంగా ఏంటంటే రకరకాల నీళ్లు తాగుతూ ఉంటాము, రకరకాల ఫుడ్ తింటూ ఉంటాము, రకరకాల వాతావరణాలు ఉంటాయి. వాటి కోసం అని చెప్పి కొద్దిగా భయపడ్డాను. కానీ చాలా చక్కగా అన్నీ కూడా జరిగినాయి. ఒకటి రెండు చోట్ల మాత్రం ఎండ ఎక్కువగా ఉన్నదనమాట అండి. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం మనం సన్ స్క్రీన్ లోషన్ రాసుకుంటే సరిపోతుంది. లేకపోతే సన్ బర్న్స్ ఇటువంటివి వస్తాయి. కొందరికి స్కిన్ డెలికేట్గా ఉంటుంది కదండి, అటువంటి వాళ్ళైతే కొంచెం సన్కి వెళ్ళినప్పుడు, ఎండలోకి వెళ్ళినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అందరి స్కిన్ టైప్స్ ఒకలా ఉండవు కదా, అందుకనమాట. నేనైతే సన్ స్క్రీన్ లోషన్ ఒకటి తీసుకెళ్ళాను. నా దగ్గర ఎప్పుడు CureSkin kit ఉంటుంది కదండి, ఇది మళ్ళీ కొత్త కిట్ ఆర్డర్ చేసుకున్నాను అనమాట అండి. ఈసారి కిట్లో నాకు ఇది కూడా వచ్చింది అనమాట అండి, ఒక పౌచ్ లాంటిది కూడా వచ్చింది. అలానే ఈ కొత్త కిట్లో నాకు ఇలా 4 ప్రోడక్ట్స్ కూడా వచ్చినాయండి. క్యూస్కిన్లో బ్యూటీ ఏంటంటే మనం మన ఫోటోని అప్లోడ్ చేసినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్కాన్ చేసి ఒక డెర్మటాలజిస్ట్ మన స్కిన్ కేర్కి సంబంధించిన కిట్ని సజెస్ట్ చేస్తే ఆ కిట్ మన ఇంటికి వస్తుందన్నమాట అండి. కిట్లో 4 కానీ 5 కానీ ప్రోడక్ట్స్ వస్తాయి. స్కిన్ కేర్ అనగానే మనకి ఫేస్ వాష్, మాయిశ్చరైజరు, తర్వాత సన్ స్క్రీన్ లోషను, ఒకవేళ ఇట్లా పిగ్మెంటేషన్ కానీ మచ్చలు కానీ ఏమన్నా ఉంటే ఒక నైట్ క్రీమ్ లాంటిది, ఇటువంటివి వస్తాయి అన్నమాట. నాకు అలానే వచ్చిందనమాట అండి. అంటే ప్రతిసారి ఇవే రావాలని లేదండి, మన స్కిన్కున్న ప్రాబ్లం ఏంటి అనే దాన్ని బట్టి ఆ కిట్ మారుతూ ఉంటుంది. ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ అవి కూడా మారుతూ ఉండొచ్చు అన్నమాట అండి. ఈరోజు కొంచెం ఎండలో అంత పైన అంత పని చేయిస్తాను కాబట్టి ఈ సన్ స్క్రీన్ని అప్లై చేసుకుంటున్నాను అనమాట అండి. ఫేస్ అనగానే కొద్దిగా ఏజ్ని బట్టి కూడా రకరకాల ప్రాబ్లమ్స్ రైజ్ అవుతూ ఉంటాయి అన్నమాట అండి. ముఖ్యంగా మన ఏజ్ వాళ్ళకైతే పిగ్మెంటేషన్ అంటే బ్లాక్ కానీ రెడ్ కానీ ప్యాచెస్ లాగా మచ్చల్లాగా ఇక్కడ రావటం ఇటువంటివి మనం తరచూ చూస్తూ ఉంటాం కదా. యంగ్స్టర్స్ కనుకోండి పింపుల్స్ వచ్చి మచ్చలు పడిపోవటం ఇటువన్నీ సాధారణంగా జరుగుతూ ఉంటాయి. ఏదన్నా మనం కేర్ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు ఏదో మనకి తోచింది కొనేసుకోకుండా లేదా మార్కెట్లో దొరికింది ఏదో తీసేసుకుని రుద్దేసుకోకుండా ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసింది యూస్ చేసామనుకోండి, మనం కొంచెం ధైర్యంగా వాడవచ్చు అనమాట. 2 years back నాకు పిగ్మెంటేషన్ స్టార్ట్ అయినప్పుడు నేను CureSkin అని వాడటం స్టార్ట్ చేశాను అనమాట అండి. ఇది పెరగలేదు, అలానే లైట్ కూడా అయిపోయింది. అందుకనే నేను కంటిన్యూ చేస్తాను. అంటే వచ్చినవి అన్నీ కూడా 4 ప్రోడక్ట్లు వాడేసేయాలి అని ఏమీ లేదండి. మనకి అప్పుడప్పుడు క్లైమేట్ చేంజ్ అయినప్పుడు ఇది కొంచెం మళ్ళీ రైజ్ అవుతుంది అనుకోండి, అప్పుడు మనం నైట్ క్రీమ్ వాడటం, అట్లనే స్కిన్ కొద్దిగా డిస్టర్బ్ అయ్యింది అనుకోండి పగిలినట్లు అట్లా అయితే మాయిశ్చరైజర్ వాడటం, ఇట్లా మనకి నచ్చినవి యూస్ చేయొచ్చు. నేనైతే 2 years నుంచి యూస్ చేస్తున్నాను కాబట్టి నాకు బాగానే సూట్ అయిందండి. మీకు ఎవరికైనా స్కిన్కి ఏదన్నా ప్రాబ్లం రైజ్ అవుతుంది అని అనుకుంటే CureSkin కిట్ని ట్రై చేయాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తున్నాను. అట్లనే నా Coupon code కూడా మీరు యూస్ చేయొచ్చు. మీకు నచ్చితే కనుక మీరు డౌన్లోడ్ చేసుకుని తెప్పించుకోండి. ఒకసారి తెప్పించుకుని చూడండి, సూట్ అయితే కంటిన్యూ చేయండి. నాకైతే బాగా సూట్ అయిందండి.
ఇక ఊరు నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ చేసే పనేంటో తెలుసా అండి? ప్రసాదాలు అందరికీ పంచుకోవాలి. ఎందుకంటే మనం అన్ని ఊళ్ళు వెళ్ళి దర్శనాలు చేసుకుని రావటానికి 3-4 రోజులైతే పట్టింది కదా! ఇంకా ఉంచితే నిలవైపోతాయి. అందుకని ముందు ప్రసాదాలను అయితే అన్నీ తీసి పంచిపెట్టడానికి సిద్ధం చేస్తున్నామండి. అయోధ్య రామయ్య దగ్గర ప్రసాదాలేమో కోవాలు ఇచ్చారు. మిగతా అంతా అటు వెంపంతా కూడా అండి బేసన్ లడ్డు అని చెప్పి ఈ లడ్డూలు ఇస్తున్నారండి. చక్కగా ఆకుల్లో విస్తరాకుల్లో వేసి ఇన్నిన్ని లడ్డూలు ఇచ్చారు ప్రతి చోట కూడాని. ఇవన్నీ కూడా జాగ్రత్తగా తీసుకొచ్చాం. చక్కగా ఉన్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి అన్నీను. అలానే దేవాలయాలకి వెళ్ళినప్పుడు కండువాలు వేశారు కదా, అయోధ్యలో కండువాలు వేశారు. అట్లనే లలిత అమ్మవారి దేవాలయంలో కూడా కండువాలు ఇవన్నీ వేశారు కదండి. అవన్నీ జాగ్రత్త చేసుకోవటం. ఇవి పూజల్లో వాటిల్లో వాడితే బాగుంటుంది కదండి. అవన్నీ జాగ్రత్తగా తీసి ఫోల్డ్ చేసి జాగ్రత్త చేసుకున్నాను. ముఖ్యంగా మన్కామేశ్వరి టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ గురువు గారిని కూడా సందర్శించడం జరిగిందనమాట అండి. గురువుగారు పళ్ళు ఇచ్చారు మాకు ప్రసాదంగా. మామిడి పళ్ళు, యాపిల్స్ ఇచ్చారనమాట అండి. మామిడి పళ్ళుని అక్కడే ట్రైన్లోనే తినేసాం. ఇంకా ఒకటి ఉంటే అది తెచ్చుకున్నాం అనమాట. అట్లానే ఇచ్చిన పసుపు, కుంకుమ, గాజులు ఇట్లా దేవాలయాల్లో ఇచ్చినవన్నీ కూడా తెచ్చుకున్నాం కదా. ఇవన్నీ కూడా జాగ్రత్త చేసుకోవాలండి. ఇదేమో కాశీ ప్రసాదం అనమాట అండి. కాశీలో దర్శనం టికెట్ 250, 50 రూపాయలు ఎక్స్ట్రా పే చేస్తే మనకి ప్రసాదం ఇస్తారనమాట. 3 టికెట్ల మీద 3 బాక్సులు ఇచ్చారనమాట అండి. ఇందులో కూడా లడ్డూలే ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ కూడా కలిపిన ఈ శివయ్య ప్రసాదం. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చామండి. ఎందుకంటే కాశీ మహానగరాన్ని సందర్శించాలని చాలామంది కోరికగా ఉంటుంది. అది ఆ స్వామి అనుగ్రహం ఉన్నప్పుడే చూడగలమంటండి. అలానే మేము కాశీకి ప్రయాణం అవుతున్నాము అనంటే మా వారి స్నేహితులు, మా ఇంటి దగ్గర వాళ్ళు అందరూ కూడా స్వామికి సమర్పించండి అని దక్షిణ ఇచ్చారనమాట అండి. అవన్నీ పొట్లాలు కట్టి జాగ్రత్త చేసి దేవాలయంలో వేసాము. వారందరికీ కూడా గుర్తుంచుకుని ప్రసాదాలు పంపాలండి. ఎందుకంటే స్వామి ప్రసాదం వాళ్ళు దక్షిణ వేశారు కదా, అక్కడ స్వామికి సమర్పించారు కదా, స్వామి ప్రసాదం కంపల్సరీ పంపాలని. అలానే చుట్టుపక్కల అందరికీ కూడా ప్రసాదాలు పంచుకోవాలన్నమాట అండి. అలానే మళ్ళీ నేను రావటమే వెంటనే తొలి ఏకాదశి వస్తుందండి. తొలి ఏకాదశికి మేము ప్రతి సంవత్సరం కూడా సత్యనారాయణ స్వామి వ్రతం ఇంట్లో చేసుకుంటాం అన్నమాట అండి.
కొబ్బరికాయ కొట్టి అప్పుడు ఈ ప్రసాదాలన్నీ పంచిపెట్టాలన్నమాట అండి, అందరికీ పంచుకోవటానికి.
దానికోసం కూడా ఏర్పాట్లు చేసుకోవాలి. ఇక ఊరి నుంచి రావటమే వెంటనే వరంకి ఫోన్ చేశాను. అలానే నర్సమ్మకు కూడా ఫోన్ చేశాను అనమాట. కొంచెం రండమ్మా, మళ్ళీ నాకు రేపు పూజ అది ఉంటుంది అని చెప్పాను. వాళ్ళు మేము ఇంకా ఇవన్నీ సర్దుకుని ఉంచుకుంటే వాళ్ళు మిగతా పనులు అవి చేస్తారు. ఎందుకంటే ఇవన్నీ సర్దుకోవటం ఇవన్నీ నేనే చేసుకోవాలి కదండి. మా వారి హెల్ప్ తోటి ఇవన్నీ కూడా ఎక్కడ ఎక్కడ అన్నీ తీసేసుకుని ప్రసాదాలన్నీ పంచటానికి సిద్ధం చేసుకున్నానండి. ఈ పని వాళ్ళ సాయం ఎలా ఉన్నా చిలకమ్మల సాయం అయితే మాకు బాగా ఉంటుందండి. మేము ఇవి సర్దుతున్నంతసేపు కూడా ఈ చిలకమ్మలు సందడి చేస్తానే ఉన్నాయి. కిటికీలోంచి వీటిల్ని చూస్తూ ఉన్నామన్నమాట. ఉదయమే ఎక్కువ చిలకలు వస్తాయండి. కానీ మనం ఊరి నుంచి వచ్చామని తెలిసినట్టుంది. పలకరించడానికని ఈ చిలకమ్మలన్నీ వచ్చేసరికి చాలా సంతోషంగా అనిపించిందండి. ఏమండి, మనుషులు ఎలా ఉన్నా సరే అండి, జీవరాశికి మనం ఏంటి అన్నది తెలుస్తుంది. గోమాతలో, చిలకలో ఇలాగా మన ఇంటికి వచ్చి ఆనందాన్ని ఇస్తున్నాయి అంటే సాక్షాత్తు ఆ భగవంతుడిచ్చే ఆనందంగానే స్వీకరించాలండి. మేము ఈ పనులన్నీ చేస్తూ ఉన్నామా, ఇవన్నీ కూడా ఏదో దగ్గరుండి పని చేయిస్తున్నట్లు, మేము సరిగ్గా పని చేస్తున్నామో లేదో చెక్ చేస్తున్నట్లు అనిపిస్తుందండి. మధ్య మధ్యలో బసవయ్య వస్తున్నాడు, గుమ్మంలోకి వచ్చినప్పుడు ఏదో ఒకటి తినటానికి దాణానో ఏదో ఒకటి పెడుతున్నాము, వెళ్ళిపోయిందేమో అని అనుకుంటున్నాము. లేదండి, అక్కడే మన కారు ఎదురుగుండానే పడుకుని ఉంటున్నాడు అనమాట. నిజానికి ఏ ఊళ్ళో వెళ్ళినా ఎక్కడ తిరుగుతున్నా అండి, గోవులు ఏమన్నా కనిపిస్తే అరే మన ఇంటికి గోవులు వచ్చినాయో రాలేదో, వాటికి ఆహారం పెట్టారో లేదో, ఇలా మనసులో ఆలోచిస్తూనే ఉన్నాను. ఒక విధంగా పిల్లల మీద కూడా అంత బెంగ ఉండదండి. వాళ్ళు ఎప్పుడూ వాళ్ళ వాళ్ళ బాధ్యతల్లో వాళ్ళ వాళ్ళ సంసారాల్లో ఉంటారు కదా. ఈ గోవులు చిలకల గురించి మాత్రం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను. అలానే ఫోన్ చేసినప్పుడల్లా కూడా మా ఇంటి దగ్గర వాళ్ళకి చేసి వాటికి ఆహారం వేస్తున్నారా లేదా కనుక్కుంటూ ఉన్నాను అనమాట అండి. దాణా బస్తా, చిలకలకి ఫుడ్డు అన్నీ కూడా వాళ్ళకి అందుబాటులో పెట్టి వచ్చామన్నమాట. ప్రతిరోజు పైన చిలకలకి ఆహారం వేయమని చెప్పాము. అట్లనే గోవులు వచ్చినప్పుడల్లా గేటు తీయంగానే గోవులు వస్తాయండి. పిన్నిగారు శుభ్రం చేయడానికి లోపలికి వచ్చారనుకోండి, గోవులు వస్తాయి. మళ్ళీ అవి ఉట్టినే వెళ్ళకూడదు అని చెప్పి దాణా బస్తా అవన్నీ కూడా పిన్నిగారికి అప్పచెప్పి వచ్చాము. మన డాబా ఇంట్లో పెట్టి వచ్చాము అనమాట అండి. ఒకవేళ మన గేట్లోకి రాకపోయినా ఇంటి ముందుకు వస్తే తప్పకుండా వాటికి ఆహారం పెట్టండి అని చెప్పి. అలాగా ఈ గోవులు ఎప్పుడు మైండ్లో తిరుగుతూనే ఉంటాయండి. గోవు అంటేనే ఒక మంచి పాజిటివిటీ మనకి అందజేస్తుందండి. అలాంటి గోవుల గురించి ఆలోచించటం, మాట్లాడటం ఇదంతా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఒక్కొక్కళ్ళకి ఏంటి ఇదంతాని గోవులు గోల ఏంటి అని అనిపించవచ్చు. అవి వచ్చినప్పుడు కలిగే ఆనందం అనుభవించిన వాళ్ళకే తెలుస్తుందండి. ఈ గోవుకి ఉన్నంతసేపు సపర్యలు చేస్తూనే ఉంటామండి. నేననే కాదండి, మా పిన్నిగారు కూడా ఈ గోవులు వచ్చినంతసేపు తిరుగుతూనే ఉంటారు. అవి ఇక్కడ కొంచెం చిత్రం చేస్తాయి కదా, పేడేస్తాయి, అన్నీ వేస్తూ ఉంటాయి. అవన్నీ కూడా శుభ్రం చేసి వెళ్తారు. అంటే నలుగురు అట్లా సాయం చేసేవాళ్ళు ఉండబట్టే మనం కూడా వాటిల్ని సాకుతున్నామేమో అని అనిపిస్తుందండి. ఈ బసవేశ్వరుడు సాయంత్రం 5 అయినా సరే అండి అలా ఉండి 5ంటికి అప్పుడు లేచి ఆయన బయటికెళ్ళాడనమాట. నిజానికి ఈ గోవులు, చిలకలు ఉన్నంతసేపు కూడా నా మైండ్ అంతా వాటి చుట్టూనే తిరుగుతూ ఉంటుందండి. ఏదో కాలు చెయ్యి ఆడనట్లు అనిపిస్తూ ఉంటుందనమాట. ఇక అవి వెళ్ళిన తర్వాత రేపు నాకు పూజ కూడా ఉన్నదండి. పూజకి కావాల్సినవన్నీ సర్దుకుంటున్నాను. ప్రసాదాలన్నీ ఈరోజైతే పనిచేసుకున్నామండి.